జై వాసవి. రేపు వాసవి మాత జయంతి సందర్భంగా శనివారం 18వ తారీఖు శనివారం వాసవి మాత జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో మహా బైక్ ర్యాలీ ఇది ఐబీ భవనం నుంచి స్టార్ట్ చేసి అక్కడ నుంచి చౌరస్తా బైపాస్ ద్వారా తిరిగి అమ్మవారి గుడికి వాసవి మాత దేవాలయంకు చేరుకుంటుంది. ఇది సుమారు ఉదయం 9:30 10 మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. అక్కడ వారందరికీ బైక్ ర్యాలీ ద్వారా వారందరూ అక్కడికి వస్తారు. ఆ తర్వాత అక్కడ అమ్మవారి పారాయణము, కుంకుమార్చనలు, తర్వాత మహా అభిషేకము, ఈ పూజలన్నీ అక్కడ ఉంటాయి, నిర్వహిస్తున్నాము. కనుక చుట్టుపక్కల సంగారెడ్డి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వాసవి మాత జయంతి సందర్భంగా అందరూ కూడా వచ్చి దర్శించుకొని మహాప్రసాదం స్వీకరించగలరని కోరుచున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఉదయం 9 గంటల నుంచి పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతుంది. బైక్ ర్యాలీ మాత్రం 9:30కు స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మా బైక్ ర్యాలీ ఎక్కడికి వచ్చే వరకు ఒక పూజా కార్యక్రమాలు, మహిళలందరూ కూడా కుంకుమ పూజలు, అందరూ కూడా మామిడి పండ్లతోని వాళ్ళు అమ్మవారికి సమర్పణ గావించుకుంటున్నారు. అది కూడా మహాపూజ నిర్వహిస్తున్నాం కనుక అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
వాసవి, నా పేరు సుజాత. రేపు వాసవి మాత కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా కుంకుమార్చనలు సోదరిమణులు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. అందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు.
ఆర్యవైశ్యుల కులదేవత ఆదిపరాశక్తి అమ్మలగన్న అమ్మ శ్రీ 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 కన్యకాపరమేశ్వరి జయంతి ఉత్సవాల్లో భాగంగా 18 మే 2024 నాడు అమ్మవారి జయంతోత్సవాల్లో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించదలిచినాము.
18వ తారీఖు శనివారం రోజు అమ్మవారి జయంతి ఉంది. ఈ సందర్భంగా పురుషులు అందరూ బైక్ ర్యాలీ పెట్టుకున్నారు. అందరూ డ్రెస్ కోడ్ కూడా పెట్టుకున్నారు. అదేవిధంగా మహిళలమందరము ఎర్రని చీరలు కట్టుకొని కుంకుమ పూజలు చేద్దామని నిర్ణయించుకున్నాము. అందరము కుంకుమ పూజలు చేసి మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించుకుందాం అనుకున్నాము. అమ్మవారి జయంతి రోజు 70 మందికి టోకన్లు ఇవ్వబడును. ఆ 70 మంది ముందుకు వచ్చిన 70 మందికి టోకన్లు తీసుకొని వారికి అమ్మవారి ప్రసాదం ఇవ్వబడును. అందరూ మహిళలు తప్పకుండా రావాలని, తొందరగా రావాలని కోరుకుంటున్నాను.
ఆర్యవైశ్య అందరికీ శుభాకాంక్షలు. వాసవి మాత జయంతి గురించి అందరూ అమ్మవారి సన్నిధానంలో కుంకుమార్చనలు, పూజా కార్యక్రమాలు ఉన్నాయి. రేపు అందరూ వాసవి మాత తరపున సంగారెడ్డి వాసవి మాత జయంతి కాబట్టి అందరూ వచ్చి మహిమ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని, ఫలసిద్ధి పొందాలని కోరుచు జై వాసవి.
రేపు వాసవి జయంతి ఉంది కనుక సంగారెడ్డిలోని మన ఆర్యవైశ్యులందరూ కార్యక్రమానికి హాజరై అమ్మవారి కృపాకటాక్ష పొందగలరని కోరుచున్నాను.